నీవు నన్ను వెంబడించకోరితే నీకు ఎటువంటి గౌరవాలు దక్కవు, అసలు నిలబడటానికి స్థలం దొరకదు, నన్ను వెంబడిస్తావా అని అడిగాడు. ఒకవేళ నీవు నేను ఆ స్థితిలో ఉన్నామేమో, మన క్రియలు దేవుని పరిశుద్ధ స్థలంలో మనం చేసే పనులు కేవలం వ్యక్తిగత గౌరవాన్ని సంపాదించుకోవడానికి, నన్ను భక్తుడు భక్తురాలు అని సొసైటీ అనుకోవడానికి నీవు దేవుని వెంబడిస్తున్నావేమో ప్రశ్న వేసుకో సార్. నీవు క్రైస్తవ విశ్వాసివి అని ముద్ర వేసుకుంటే సొసైటీ నిన్ను గౌరవిస్తుందని ఆ బ్రాండ్ వేసుకుంటున్నావా? నువ్వు హృదయపూర్వకంగా ప్రభువుని వెంబడిస్తున్నావా? ఒకసారి ఆలోచన చేసుకో. ఒకవేళ ప్రభువుని అనుసరించడం వల్ల నాకు మంచి స్టేటస్ ఉంటుంది అని నువ్వు అనుకుంటే ప్రభు అంటున్నాడు, there is no status. Status కోసం దయచేసి ఎవరు నన్ను వెంబడించకండి. రెండవ అంశం చూద్దాం ఇక్కడ. ఆయన మరి ఒకరితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను. ఒకడేమో నేను వెంబడిస్తానయ్యా అన్నాడు. వెంబడిస్తానయ్యా అన్నవానికి ఆయనే క్లాస్ చేసుకున్నాడు. రెండోసారి ఆయన పిలిచాడు. It's call from God. దేవుని పిలుపు. ఒకటేమో నీవు దేవుణ్ణి వెంబడించాలనుకున్నప్పుడు దేవుడు నీకు ఇచ్చిన సమాధానం. స్టేటస్ కోసం నువ్వు వెంబడిస్తే ఆ స్టేటస్లో దేవుడు నీకు సపోర్ట్. రెండోది దేవుని పిలుపు. ప్రభువే పిలిచాడు ఇక్కడ, బాబు నా వెంటరా, నన్ను వెంబడించు. సో దేవుని ద్వారా ఆ పిలుపు పొందగలిగాడంటే he must be a good characterist కదా. దేవుడు ఒక వ్యక్తిని పిలిచాడు అంటే అతను పనికొస్తాడు, నా పరిచర్యకు పనికొస్తాడు. అతని గతం ఏదైనా సరే, అతని పరిస్థితి ఏదైనా సరే, అతని జీవిత విధానం ఏదైనా సరే, ఇతడు నా పనికి పనికి వస్తాడు అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు పిలుస్తాడు. దేవుని పరిచర్య కొరకు, దేవుని ఆలయ కార్యక్రమాల కొరకు, దేవుని సువార్త అనేకులకు అందించడం కొరకు దేవుడు నిన్ను పిలిచినప్పుడు నీ సమాధానం ఎలా ఉంది? అదేంటండి, నేను వద్దామనుకున్నప్పుడే వద్దన్నాడు ఆయన, ఇప్పుడు ఆయన పిలిస్తే నేను రావాలనుకుంటున్నావా? నువ్వు వద్దామనుకుంది ఎప్పుడంటే లౌకికమైన గౌరవం కోసం వద్దామనుకున్నావు నువ్వు, అది ఆయన తెలుసు. కానీ నీలో ఉన్న ఆసక్తిని ఎరిగిన ఆయన నిన్ను ఒకసారి పిలుస్తాడు జీవితంలో.
రా, నన్ను వెంబడించు, నా వెంట రమ్మని అతనితో చెప్పెను. సో ఆయన పిలిచినప్పుడు నువ్వు వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నావా? ప్రభువు పని కొరకు నిన్ను పిలిచినప్పుడు, పరిశుద్ధ కార్యాల కొరకు నిన్ను పిలిచినప్పుడు, పవిత్రమైన పనులు చేయడానికి దేవుడు నిన్ను పిలిచినప్పుడు నీవు వేగమే వెళుతూ ఉన్నావా? ఏం చెప్పాడు ఇక్కడ? ఏం చెప్పాట? మొదట నా తండ్రిని పాతి పెట్టి, అంటే బహుశా ఆ నాన్న చచ్చిపోయినాడా? చచ్చిపోయినాడా? లేదు. ఎందుకంటే యూదయ సంప్రదాయం ప్రకారం ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి యొక్క దేహాన్ని రాత్రికి ఉంచరు. ఇప్పుడులాగా మనం ఫ్రీజర్ బాక్సుల్లో పెట్టి డేస్ అండ్ డేస్ పెట్టినట్టుగా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ వాతావరణ పరిస్థితి, వాళ్ళ ఆ పరిస్థితి యొక్క ఉష్ణోగ్రత ఏమిటి అంటే, ఒకవేళ రాత్రి చనిపోతే వేకువ జామునే తీసేస్తారు. అనగా సూర్యుడు ఉదయించగానే మ్యాక్సిమం వాళ్ళ చావులన్నీ కూడా సూర్యుడితో లింక్ అయి ఉంటాయి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలోగా ఆ దేహాన్ని తీసివేస్తారు. సో ఎక్కువ శాతం ఏమిటి అంటే పగలు చనిపోయినా మరుసటి రోజు వరకు ఉంచరు. ఒకవేళ అర్ధరాత్రి వేళ ఎప్పుడైనా చనిపోతే, చనిపోయినట్టు వాళ్ళకి తెలిస్తే వెంటనే ఆ సూర్యోదయంలో వారు దాన్ని భూమికి అప్పగించేస్తారు. ఇది ఏదో సంప్రదాయం. కాబట్టి బహుశా ఈ కుర్రవాడి యొక్క తండ్రి చనిపోయి లేడు అక్కడ. అంటే తను కనపడాల్సిన ఆసక్తి ఏమిటి? నాకు వృద్ధుడైన తండ్రి ఉన్నాడు, ఆయన ఎప్పుడు పోతాడో తెలియదు, నాకు కుటుంబం ఉంది, నేను జాగ్రత్తగా వెళ్ళి నా రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉంది, ఆ రెస్పాన్సిబిలిటీ నెరవేర్చుకొని వస్తాను మినిస్ట్రీకి. అంటే ఇక్కడ ఏంటి ప్లీజబుల్ ఎక్స్క్యూజ్ అనమాట ఇది కదా. ఈ మాట అంటే ఎవరన్నా ఏమన్నా అంటారా? అంటే దేవుడు పిలిచి నా పని చేయ్యా అని చెప్పినప్పుడు తప్పించుకోవడానికి ఒక ప్లేజబుల్ ఎక్స్క్యూజ్ చెప్పాడు. మనం కూడా దేవుడు పరిచర్యకు పిలిచినప్పుడు పరిచర్యకు రాలేక, ప్రభువా ఇప్పుడు పరిచర్యకు వస్తే ఎట్లయ్యా, నా భార్య బిడ్డలు ఎవరు చూస్తారు, వాళ్ళకి అన్నం ఎవరు పెడతారు, వృద్ధులైన మా తల్లిదండ్రులు ఎవరు పోషిస్తారు అని చాలాసార్లు నువ్వు సమాధానం చెప్తావేమో. ప్రభు ఇక్కడ అంతరంగంతోనే మాట్లాడుతున్నాడు, పై పై మాటలు ఆయన మాట్లాడు. నీవు నా పని చేయగలవు రా అని పిలిచినప్పుడు నీవు ప్రభువు పని కొరకు వెళ్లకుండా నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఉంది, నాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉందంటే ప్రభువు తెలీదా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటో? ఆ తండ్రిని నీకు ఇచ్చినవాడు ప్రభువు కాదా? ఆ కుటుంబాన్ని నీకు ఇచ్చినవాడు ప్రభువు కాదా? ప్రభువుకు తెలియదా నీ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటో? రెస్పాన్సిబిలిటీస్ తెలిసి కూడా పిలిచాడు.
మీలో ఎవడైనా నన్ను వెంబడించుకునేలా తన తల్లిని తన తండ్రిని విడిచి నన్ను వెంబడించాలి. ఈ లోకంలో ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా నా తర్వాతే. దేవుడు నీకు ఇచ్చిన జీవితం తర్వాతే నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా. First responsibility is divine work. దేవుని కార్యాలే నువ్వు మొదటి చేయాలి, ఆ తర్వాత నీ ఇంటి కార్యాలు చేసుకోవాలి. ఎందుకంటే ఆయన లేకుండా నీకు ఇల్లు వచ్చిందా? ఆయన లేకుండా నీకు తండ్రి వచ్చాడా? ఆయన లేకుండా నీకు తోబుట్టులు వచ్చారా? మొదట నీ జీవితాన్ని నిర్ణయించిన వాడు ఆయన కనుక మొదట ఆయన పని చేయి. నీవు ఆయన పని చేస్తే నీ ఇంటి పని ఆయనే చేసుకుంటూ వెళ్తాడు. చాలాసార్లు దేవుని పని చేయడానికి మనం ఇంటి మీద కుంటి సాకులు వేస్తాం కదా. అమ్మా ప్రార్థనకు రాలేదు ఏంటమ్మా? బంధువులు వచ్చారండి, ఆరోగ్యం బాగాలేదండి, ఇంట్లో పని ఎక్కువైందండి. జాగ్రత్త, పని చేసుకునే అవకాశం లాగా చేస్తాడు దేవుడు నిన్ను. బంధువులు లేకుండా చేస్తాడు నీకు. ఆయన పనికి నువ్వు ఏ ఆటంకం అయితే చెప్తావో వాళ్ళే లేకుండా చేస్తాడు నీకైనా. జాగ్రత్త. దేవుని పని కొరకు నువ్వు పిలువబడినప్పుడు, దేవుని కార్యం కొరకు నీకు ఆహ్వానం వచ్చినప్పుడు, ఒక మంచి పని చేయడానికి దేవుడు నీకు బాధ్యత అప్పగించినప్పుడు నీవు తప్పించుకోవడానికి ప్లీజబుల్ కాజెస్ బయటకు తీసుకురాకు. ఎందుకంటే మా నాన్న సమాధి చేయాలని అంటే ఓకే పాప మా నాయన ముసలాడేమో, ఇక వీడి రెస్పాన్సిబుల్ చాలా ఉన్నాయని ప్రభు వదిలేస్తాడు అనుకున్నాడు ఆయన. ప్రభు వదిలేడు. ఏమన్నాడు అక్కడ?
మృతులు తమ మృతులను
మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము.
నీవు వెళ్ళి దేవుని
నీవు వెళ్ళి.
నీవేమో నా దగ్గరికి జీవం కోసం వచ్చావు, నిన్ను జీవంలో ఉంచాలని నేను చూస్తే నువ్వు మృతులమైన వాటి గురించి ఆలోచన చేస్తున్నావు. హెబ్రీ పత్రికలో అదే మాట చెప్పాడు చూడండి. హెబ్రీ పత్రిక ఇవాళ చదువుకున్న వాక్య భాగంలో కూడా అదే మాట ఆయన జ్ఞాపకం చేశాడు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు చాలు.
మారు మనసు పొందుటయు దేవుని యందు విశ్వాసమును.
నీ జీవితంలో దేవుని పిలుపు నీకు వచ్చినప్పుడు నిర్జీవ క్రియల గురించిన ఆసక్తి నువ్వు కాస్త తగ్గించుకోవాలా. నీ మనస్సును దేవుని వైపు తిప్పుకోవాలి. నీవు నిర్జీవమైన క్రియల మీద నీ మనస్సును ఉంచుకోకూడదు, అవి అశాశ్వతం. దేవునికి తెలుసు నీ రుణానుబంధాలు ఏమిటో, నీ అనుబంధాలు ఏమిటో, నీ ఆప్యాయతలు ఏమిటో. చాలాసార్లు తప్పించుకోవడానికి మాట్లాడతాం. ఈ మధ్య ఒకసారి ఒక ఆవిడ, అమ్మ ప్రార్థనకు తరచూ రావట్లేదు ఏంటమ్మా అని అడిగితే, ఆ అమ్మాయి బాలింతండి.
అమ్మాయి బాలింతట, అందుకని నీకు ప్రార్థన మానేసిందట. ఇది ప్లేసబుల్ ఎక్స్క్యూజ్ అనుకుంటుంది నాకు కాదు చెప్పి. అవ్వంది బిడ్డ పొందంగానే యెహోవా దయ వలన నేను ఒక బిడ్డను సంపాదించుకున్నాను అంది. మరియమ్మ 8వ రోజే పరిగెత్తింది దేవుని ఆలయానికి కదా. బాలింతనమ్మ మరియమ్మ 8వ రోజు పరిగెత్తిందా యేసు ప్రభువుని తీసుకుని ఆలయానికి? మరి నీకేం రోగం? ప్లేసబుల్ ఎక్స్క్యూజ్ చెబుతా నువ్వు. సో దేవుని ముందు ప్లేసబుల్ ఎక్స్క్యూజెస్ కుదరవు. ఆయనకి తెలుసు నువ్వేంటో, నువ్వు ఎందుకు మానేస్తున్నావో తెలుసు ఆయనకి. దేవుని పనికి ఆయన పిలిచినప్పుడు, దేవుని సన్నిధికి ఆయన పిలిచినప్పుడు నీవు చెప్పే ఈ ప్లేసబుల్ కాజెస్ దేవుడు రికార్డ్ చేసుకుంటాడు. జాగ్రత్త. నీవు నిర్జీవమైన వాటి గురించి ఆసక్తి కలిగి ఉన్నావు. నిర్జీవమైన వాటి గురించి ఆసక్తి కలిగి ఉన్నావు. నిర్జీవమైన వాటిని విడిచిపెట్టు. కార్యాన్ని దేవుడు పిలిచినప్పుడు దేవుని కోసం నువ్వు వాడకుండా కుంటి సాకులు, నేను ప్లేసబుల్ కాజెస్ అనేదో పాలిష్గా మాట్లాడుతున్నాను కానీ తెలుగులో దాన్ని కుంటి సాకులు అంటారు. అంటే పని చేయలేక, దేవుని కొరకు అడుగు వేయలేక, దేవుని కార్యంలో పాలు పంచుకోలేక చెప్పే కుంటి సాకులు అవి. అటువంటి కుంటి సాకుల్ని ప్రభు ఇక్కడ ఎక్స్క్యూజ్ చేయట్లే. ఆయన పిలుస్తున్నాడు, నా వెంట నువ్వు రా. మూడో వ్యక్తి చూద్దాం ఏమంటున్నాడు.
నీ వెంట వచ్చెదను గాని.
మరి ఒకడు, ప్రభువా నీ వెంట వచ్చేదను, కానీ నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు.
నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదటి నాకు సెలవిమ్మని అడుగుతున్నాను. సెలవు
సో ఇతను కూడా పర్మిషన్ అట. పర్మిషన్ కావాలంటే ఎక్కడి నుంచి
ఇంటి వారిని.
అంటే ఇంటి వారు నేను పంపారేంటి? నిజమేనేమో, బహుశా చాలాసార్లు ఇంటి వాళ్ళు దేవుని పని చేస్తా ఉంటే ఒప్పుకోరు. లంచం తీసుకోమను ఎంకరేజ్ చేస్తారు కదా, తప్పులు చేయమని ఎంకరేజ్ చేస్తారు, వడ్డీలు చెప్పమను ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు ఉచితంగా ఇయ్యరా బాబు 10 రూపాయలు ఒప్పుకోరు ఇంట్లో వాడు. లేదమ్మా వాడు 10 రూపాయలు వడ్డీ ఇస్తాడంటే ఇంకొక 10,000 కూడా ఇయ్యంటారు. లేదా వాడు కష్టాల్లో ఉన్నాడు ఒక 5,000 ఇద్దామంటే ఒప్పుకోరు ఇంట్లో వాడు. వాడు కష్టాల్లో ఉన్నా ఇదే మనం అనుభవం చూసుకుందాం, వాడికి 10,000 ఇద్దాం, 10 రూపాయలు వడ్డీ ఇస్తాడంట అంటే ఇది కూడా నా దగ్గర కూడా 5,000 రాసి పెట్టా, ఈ 15 ఇవ్వండి మొత్తం పోద్ది జాగ్రత్త. 10 రూపాయలు వడ్డీ వాడు నీకు అసలు ఎప్పుడు ఇవ్వాలి నీకు? నువ్వు ఆశపడే కొద్దీ వాడు నిన్ను మోసం చేస్తాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో ఇంటి దగ్గర పర్మిషన్ కావాలంట. అంటే దేవుని పరిచర్య చేస్తావు కానీ పర్మిషన్, ఎవరు పర్మిషన్ కావాలి?
నీవు పుట్టడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఎవరిచ్చారు? ఆయన పనిచేయడానికి పర్మిషన్ కావాలి నీకు. యేసు ప్రభు వారు చాలా కఠినంగా ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. నా కొరకు ఏదైనా ఒక మంచి పని చేయమని నేను నిన్ను కోరినప్పుడు నువ్వు పర్మిషన్స్ అడుగుతున్నావా? ఇలా పర్మిషన్స్ అడిగేవాడు పరలోక రాజ్యానికి వారసుడు కాడు అన్నాడు. అంతే. నేను నిన్ను ఒక పని కొరకు పిలిచినప్పుడు నా పని కొరకు నీవు రాకుండా పర్మిషన్స్ కొరకు నువ్వు వెళ్తూ ఉంటే పరలోక రాజ్యంలో నీకు ఏమంటున్నాడు ఇక్కడ?
తాగట మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని.
దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15-16 చూడండి. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15-16.
అయినను తల్లి గర్భమునందు పడినది, తల్లి గర్భమందు పడినది మొదలుకొని
అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృప చేత నన్ను పిలిచిన దేవుడు, నేను అన్య జనులలో
నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు, నేను అన్యజనుల్లో తన కుమారుని ప్రకటింపవలెనని
తన కుమారుని ప్రకటింపవలెనని
ఆయనను నాయందు బయలుపరప
ఆయనను నా యందు బయలుపరప అనుగ్రహించినప్పుడు
అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు.
మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు. ఎంత గొప్ప మాట అండి ఇది. తల్లి గర్భములో నేను పుట్టినది మొదలుకొని నేను దేవుని కొరకు ఒక మంచి కార్యం చేయాలని దేవుడు నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తే ఆ మంచి పని చేయడానికి ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కావాలట, భార్య పర్మిషన్ కావాలట, భర్త పర్మిషన్ కావాలట. కొన్నిసార్లు భార్య భర్త ఏదైనా పనులు చేస్తే జీవితాంతం ప్రశ్నిస్తూనే ఉంటుంది, నా చెప్పకుండా ఎందుకు చేశావు? కొన్నిసార్లు భార్య ఆ పని చేస్తే భర్త చెప్పేస్తూ ఉంటాడు, నాకు చెప్పకుండా చేసావుగా అనుభవించు. అసలు పర్మిషన్ అవసరమా దేవుని పని చేయడానికి? అసలు దేవుని పనికి పర్మిషన్ ఇవ్వడానికి నీవెవరు, నీవే పాటి వారివి? ఎప్పుడు ఆలోచించావా? తల్లి గర్భములో నేను పుట్టినది మొదలుకొని ఈరోజు ఇలా జీవించడానికి కారకుడైన నా దేవుడు ఒక చిన్ని మంచి కార్యం చేయమని నన్ను ప్రోత్సహిస్తే ఈ మంచి కార్యం చేయడానికి నేను పర్మిషన్ కోరుకుంటున్నాను. అదేంటండి ఇంట్లో పర్మిషన్ లేకపోతే ఎట్లా అని చాలామంది మీరు అనొచ్చు. నీ లోకల్ కార్యక్రమాలకి నీ బతుకు బాటలో వ్యవహారాలకైతే తీసుకో, కానీ దేవుని కార్యాలకి అనుమతి ఇచ్చే హక్కు ఎవరికీ లేదు, ఆయనకు తప్ప. నీవు దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు, ఆయన ఒక సలహా ఇచ్చినప్పుడు, ఆయన ఒక ఆలోచన ఇచ్చినప్పుడు దానిని వెనువెంటనే ఒక కార్యరూపం పెట్టాలి.
దానికోసం పర్మిషన్కి వెళ్ళామనుకో, ఇక్కడ గలతీ పత్రిక రాశాడు, ఎవడు లోకస్తులు నువ్వు పర్మిషన్ తీసుకోవడం ఏంటి? ఆఫ్టర్ they are. అప్పుడు నువ్వు పరిపూర్ణుడు కాలేదు, దేవుడు నిన్ను ఫుల్ఫిల్ చేయలేదు. ఇవాళ ఈ 138వ సంకీర్తనలో ఇదే మాట ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. రెండవ వచనంలో నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నా జీవితంలో నీకంటే కూడా నీ వాక్యానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాను నేను. దేవుని వాక్కు, do it, follow me అని దేవుని వాక్కును పిలిచినప్పుడు ఆ వాక్కుకు ఎన్ని కుంటి సాకులు చెప్తున్నావో ఒకసారి ఆలోచన చేయి. ఒక మంచి పని చేయడానికి దేవుడిని పిలిచినప్పుడు, ఒక సత్కార్యం చేయడానికి దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు, ఆ మంచి పని చేయడానికి నీవెన్ని సాకులు చెప్పి తప్పించుకుంటున్నావో ఇవాళ ఆలోచన చేయి. ప్రభువారు సూటిగా చెప్పారు. ఈవేళ ముగ్గురు జీవితాలను మన ముందుకు ఇచ్చాడు. ఒక వ్యక్తి తానే వస్తా అన్నాడు, కేవలం సొసైటీలో స్టేటస్ సంపాదించుకోవడం కోసం. ప్రభు ఒక వ్యక్తిని పిలిచాడు, కానీ ప్రభువుకి అతను సమాధానం చెప్పాడు, అయ్యా I have many responsibilities in my family. మరొక వ్యక్తి అంటూ ఉన్నాడు, I want permission from my family. దేవుని పని చేయడానికి నీవు ఎవరి దగ్గర అనుమతి తీసుకుంటావు? దేవుని యొక్క వాగ్దానం పొందాలంటే దేవుడు పని అప్పగించినప్పుడు ఇమ్మీడియట్గా చేసే మనస్తత్వం నువ్వు కలిగి ఉండాలి. అలా కలిగి లేకపోతే పరలోకపు వారసత్వం నీది కాదు. పరలోకంలో నీకు స్థలం లేదు. అబ్రహాంకి ఎందుకు ఇచ్చాడట స్థలమైనా? ఎందుకు ఇచ్చాడట? అతను పూర్ణ హృదయంతో దేవుడు అడిగినది తడువుగా ఏం చేశాడంట? మళ్ళీ చదవండి ఆది కాండం 22 అధ్యాయం. మళ్ళీ ఎన్నిసార్లు చదివినా ఆ వచనం మనం తప్పేది కదా. ఎన్నిసార్లు చదివినా ఆ వచనం ఆది కాండం 22 అధ్యాయం 16 వచనం.
నీకు ఒక్కడే అయ్యున్న
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఈయ వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి, నేను నీకిచ్చిన ఒక ఈవిని, నేను నీకు అప్పగించిన ఒక పనిని చేయడంలో నువ్వు ఆలస్యం చేయలేదు.
నీ కుమారుణ్ణి ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను.
ఇందాక ఈ ముగ్గురు చెప్పిన సమాధానంలో ఏ ఒక్కటైనా అబ్రహాం గారు చెప్పారా? అయ్యా, సో మా నాన్న ఎక్కడో పరాయి దేశంలో ఉన్నాడు, అసలే లేక లేక కొడుకునిచ్చావు, నాకు అటు తండ్రి లేడు, వీడు లేకుండా చేస్తే నా పరిస్థితి ఏంటి అని అబ్రహాం ప్రశ్నించలా. అయ్యా సరే మంచిది, ఇంటికి వెళ్ళి మా భార్య పర్మిషన్ వస్తాను, అమ్మ శారా ఏంటి మరి కథ, దేవుడు ఈ అబ్బాయిని మనకి ఇచ్చాడు కదా, మరి ఈ అబ్బాయిని అడుగుతున్నాడమ్మా, మరి ఇచ్చేయమంటావా వద్దా అని శారాని పర్మిషన్కి వచ్చాడా? No, no permission, no status. దేవుడు నీకు తన కార్యము చేయమని చెప్పినప్పుడు do it first. అలా చేయటం వల్ల అబ్రహాము ఈ రోజుకి కొనియాడబడుతున్నాడు. అతడు తడువు చేయక అలా చేసినందున నేను అతన్ని ఆశీర్వదిస్తున్నాను. నా ఆశీర్వాదాలకు వాగ్దాన వారసుడు అబ్రహాము. మరి నీవు కూడా దేవుడు ఒక మంచి పని చెప్పినప్పుడు, దేవుని కోసం కార్యం చేయమని నీకు పిలుపు వచ్చినప్పుడు కుంటి సాకులు చెప్తున్నావా? ఇమ్మీడియట్గా దేవుని దగ్గర ఆ కార్యం చేస్తున్నావా? అలా చేస్తే వాగ్దానపు వారసత్వం నీదే, పరిపూర్ణత నీదే, దేవుని రాజ్యంలో ప్రవేశం నీకే. అలా చేయకుండా నాకు ఉద్యోగం ఉందండి, వ్యాపారం ఉందండి, నాకు భార్య ఉందండి, నాకు తండ్రి ఉన్నాడండి, వీళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి.